అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నైట్ అయితే మా చిన్నత్తయ్య గారి ఇంట్లో వచ్చి అయితే పడుకున్నాం కదండి. అంటే హారిక వాళ్ళ పిన్ని వాళ్ళ హౌస్ అనమాట అండి. సో హారిక వాళ్ళ బాబాయ్ వచ్చేసి పాన్ షాప్ అనమాట అండి. కిల్లీలు కడతారనమాట. సో ఈరోజు ఫంక్షన్ ఆర్డర్ ఏదో ఉన్నట్టుంది, అందుకని చెప్పేసి కిల్లీలు కడుతున్నారనమాట. మా అమ్మ నేనే కాదండి కష్టజీవులం, కష్టపడే వాళ్ళు. మాకు వచ్చిన ఫ్యామిలీ, అదే మా ఫ్యామిలీలో హారిక ద్వారా యాడ్ అయిన ఫ్యామిలీ కూడా వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసే వాళ్ళు అనమాట అండి.
ఆహా, మీ బావ ఏదంటే అది ఫిక్స్. మళ్ళీ తేడా వచ్చిందంటే మామూలుగా ఉండదు.
సో ఆ విషయంలో మేము హ్యాపీ. అందుకే మీరు అబ్జర్వ్ చేసి ఉండొచ్చు, మా అమ్మ నేను కష్టపడడంతో పాటు హారిక
నాడు బయటకు వెళ్తుంది
అదే వెళ్ళి భోజనం వద్దాం.
వచ్చిన తర్వాత కూడా మాకు ఈక్వల్గా వర్క్ చేస్తుంది అనమాట అండి. ఏమాత్రం తీసిపోదు, కావాలంటే నైట్ టైం పడుకోకుండానే చేస్తుంది.
టిఫిన్ చేసేయండి. టిఫిన్.
సో అంత వర్కర్, హార్డ్ వర్కర్ అనమాట అండి. ఇంకా పని ఉందంటే రాత్రి కాదండి, తెల్లారగట్ట మూడైనా నాలుగైనా ఐదైనా సరే ఆ పని అయ్యే వరకు పడుకోదనమాట అండి. మెయిన్ మేము యూట్యూబ్లో కానీ బిజినెస్లో కానీ సక్సెస్ అవ్వడానికి మొదటి కారణం అదే అండి. ఎక్కడ కూడా సెకండ్ అమ్మయ్య అని అనుకోకుండా పని ఉంటే పని పూర్తయిపోయేదాకా వదలమన్నమాట అండి. నేనే కాదు, మా ఇంట్లో ఆడవాళ్ళే కాదు, మాకు వచ్చిన కలిసిన ఫ్యామిలీ మెంబర్స్ కూడా అటువంటి వారు అనమాట. సో అందుకే మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్. మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకే కాదండి, కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరికి హ్యాట్స్ ఆఫ్.
బయలుదేరిపోయాం.
ఎక్కడికైనా వెళ్ళిపోతే పోనీ, వేరే ఇక్కడికని కాదు, వేరే ప్లేస్కి ఎక్కడికైనా వెళ్ళేలా ఉంటే పోనీ.
తాతయ్య అంటున్నారు, వీళ్ళు నిన్న అక్కడికి వచ్చారు కదా, మరి ఏం చెప్పలేదు అని అంటే వాళ్ళు అనుకోలేదు చెప్పడానికి, అనుకోకుండా వచ్చారు.
మేము యాక్చువల్లీ మేము ఏమనుకున్నాం అంటే కదా
అమ్మ మీది ఓపెన్ చెయ్యే, ఇలాగా పైన ఓపెన్ చేయ ఒకసారి.
ఎలాగే నేను ఓపెన్ చేస్తాను.
ఓపెన్ చేసి ఉంది ఇది.
ఇదిగో
ఒక మగాడు విజయం వెనక ఆడవారు కంపల్సరీ ఉండాలని మామూలుగా ఏదో అంటారు కదండి, అది ఏదో మాట వరుస కాదండి. నా విజయం వెనక మా ఇంట్లో ఇద్దరు ఉంటే ప్రతి ఒక్క మగవాడి విజయం వెనక ఆడవాళ్ళు ఉంటారు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజమండి.
చేసుకో.
ఆ, సరే, ఒకసారి ఫోన్ చేస్తాను నిన్న.
లక్ష్మీదేవి దగ్గర లక్ష్మీనే తీసేసుకుంటున్నావు నువ్వు.
ప్రియాంకకి బర్త్డే కదా,
రూపాయి నా దగ్గర డబ్బులు ఉంటాయా తీసేసుకొని అంటాడు, నువ్వు లక్ష్మీదేవివే, నాకు అలా ఇవ్వడానికే పుట్టావు నువ్వు అంటాడు.
వెళ్తారంట అక్కడికి ఇవాళ కేక్ కటింగ్కి.
మనకి ఎలా అంటే నిజంగా హోల్సేల్ అయినా కూడా రేట్ ఇస్తారు.
అక్కన బాగా వెళ్తారంటే మాకు తెలియదు, ఒకసారి మాట్లాడు. అక్క పిలుస్తుంది మమ్మీ.
హోల్సేల్లో కూడా ఈ రేటుకు ఉండదు. ఫోన్ చేస్తే పెట్టి మా అమ్మకి.
అదే పద్మ పియ్యి పిలిచి
హలో చేశాను చేశాను ప్రియాంకకు ఇప్పుడే చేసాము, అందరం చెప్పాము. ఏటమ్మా మీ చెల్లెలు ఇగో పోనీలే కదా అని ఇంటికి వస్తే కిల్లీలు కట్టించేస్తున్నారు.
ఓలాయమ్మ పరువు తీస్తుందమ్మ.
అమ్మ పరువు తీసేస్తుంది.
సడన్గా నైట్ ఇక్కడికి వచ్చాం కదండి, ఏ ప్లానింగ్ లేకుండా. సో అందుకే వచ్చేటప్పుడు కూడా ఏమీ తీసుకురాలేదు, వస్తామని తెలియదు కదా.
హలో హాయ్ అందరికీ నమస్తే, HarikarajOfficial ఛానల్కి స్వాగతం. ఈ బ్లాగ్ అయితే స్టార్టింగ్ వైజాగ్లో మా చిన్నత్తగారి ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు ఎండ్ అవుతుందో ఎలా ఎండ్ అవుతుందో తెలియదు. సో ఈ రోజు అయితే వైజాగ్ మొత్తం మేమైతే కొన్ని కొన్ని ప్లేసెస్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. ఆ ప్లేసెస్ మేము చూపిస్తాం, మేము చూస్తాం, మీకు కూడా చూపిస్తాం. సో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుండండి. ఎవరో దోక్కుంటున్నారో నువ్వా?
గెంతనా ఏంటి అది గెంతడమా?
ఇద్దరు.
ఓకే అండి, ఇప్పుడైతే మా చిన్న అత్తగారింటి దగ్గర నుంచి అయితే బయటకి అయితే వెళ్తున్నాం అనమాట. నైట్ వచ్చేటప్పుడు చాలా లేట్ అయిపోయింది కదండి, అంటే సుమారుగా పావుతక్కువ పన్నెండు ఆ టైం అయినా అనమాట. ఏమీ తీసుకెళ్ళలేదు, ఉట్టి చేతితో ఊపుకుంటూ వెళ్ళిపోయాం అనమాట అండి. సో ఇప్పుడు వెళ్ళి బయటికి వెళ్ళి ఏమన్నా అయితే తీసుకుని మళ్ళీ వచ్చి మళ్ళీ బయటికి వెళ్దాం. ఈరోజు మళ్ళీ ఈవినింగ్ మా ఊరైతే వెళ్ళాలన్నమాట, ఎందుకంటే మా మరదల బర్త్డే ఈరోజు.
ఆటో మీద జుమ్ జుమ్ అని వెళ్ళిపోదాం, కారు వద్దు.
మా అత్తయ్య ఉండేది అయితే బుజ్జి చిన్న వాళ్తారా పెద్ద వాళ్తారా?
మీకా ఇంకేం చేయ నాకు
నీకు
నాకు కొంటావా లావణ్య?
డబ్బులు ట్వంటీ ఉంది.
మరి నాకు కొంటావా బావగారికి కొంటావా?
పెద్దవాల్తేరు మెయిన్ రోడ్లో ఉన్న బేకరీ దగ్గరికి అయితే వచ్చామన్నమాట అండి. ఇక్కడ స్వీట్స్ అయితే చాలా బాగుంటాయి. ఎందుకంటే మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు టూ త్రీ టైమ్స్ ఇక్కడే తీసుకున్నాం, టేస్ట్ కూడా చేసామన్నమాట. కాకపోతే అక్కడ ఇది చూసాం అనమాట, ఏంటంటే అది కాజు బర్ఫీ చూసాం కానీ అంత టేస్ట్ అనిపించలేదు. మిగతా స్వీట్స్ అయితే బాగుంటాయండి.
చల్లగా ఉంది.
చల్లగా ఉందంట.
నువ్వు కావాలని పెట్టి ఒకసారి
ఎండాకాలం వచ్చిందంటే అమ్మవారి జాతరలు మాత్రం తెగ జరుగుతాయండి. గ్రామ దేవతలు అమ్మవార్లు అన్నీ కూడా. అలాగే ఇక్కడ ఈ పోలమాంబ అమ్మవారు ఫేమస్ కదండి పెదవేళ్తారు దగ్గర. సో ఈ పోలమాంబ అమ్మవారి జాతరకు కూడా ఇప్పుడు రంగులేసి పెయింట్లు వేసి సిద్ధం చేస్తున్నారనమాట. చాలా బాగా జరుగుతుందండి పోలమాంబ అమ్మవారి జాతర అయితేని. మేము ఒకసారి జాతర అయిపోయిన తర్వాత వచ్చి చూసాం. జాతర టైంలో ఎప్పుడు చూడలేదండి. ఈ సంవత్సరం ఏమన్నా వీలైతే ట్రై చేసి చూడాలి, మనకు ఛాన్స్ కుదిరితే, టైం దొరికితే.
ఓకే, స్వీట్స్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రూట్స్ తీసుకుందామని.
Fruit shop.
ఈ ఫ్రూట్స్ కూడా అయితే తీసుకున్నాం మేము. వైజాగ్ యాక్చువల్గా ఏంటంటే చెప్పాం కదా నిన్న స్టార్ట్ అయ్యేటప్పుడు, ఏ క్షణం ఎక్కడ ఉంటాం మాకే తెలియదు, మాకే ఒక క్లారిటీ లేకుండా జర్నీ స్టార్ట్ చేసామని. రాత్రి ఎక్స్పెక్ట్ చేయలేదు, నైట్ ఓవర్ నైట్ అయిపోయింది. ఓవర్ నైట్ అయిపోయేసరికి ఇంకా చిన్న అత్తగారు అనకూడదు, మా అక్క కోపం వస్తుంది, అక్క అని పిలాలన్నమాట. ఇప్పుడు మా మరదలకి ఒక కోరిక కోరిందనమాట. ఏంటంటే బీచ్కి తీసుకెళ్ళి అక్కడ ఒక మామిడికాయ ముక్క తినాలన్నమాట.
బీచ్ రోడ్లో
సో మరదల కోరిక తీర్చడానికి ఇప్పుడు బీచ్కి అయితే వెళ్దాం.
బావగారు సిద్ధమయ్యి
అక్కడ స్వీట్ కొనేసి అప్పుడు వెళ్దాం.
స్వీట్ కొనేసాం కదా లావణ్య.
చీమ స్వీట్ బాగుంటుంది.
శివరామ స్వీటా? ఎక్కడ లావణ్య శివరామ స్వీట్?
పూల షాప్ ఉంది కదా అక్క, ఇలాగా
అన్నీ తెలుసు నీకే.
అన్నీ తెలుసు దొంగ.
ఇగో, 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 మా చెల్లి ఇదిగో. హాయ్ చెప్పు.
అయ్యద్ద
ఆయద్దు ఆయద్దు, మళ్ళీ యూట్యూబ్లో పడద్దు.
హాయ్ వద్దు.
కానీ ఏరియా భలే ఉంటుందండి. అటు ఇటు చెట్లు, మొత్తం అంతా చెట్లు ఉంటుంది. మనకేమో చెట్లు పెంచిన వెంటనే నరికేస్తున్నారు అనమాట. నరకడానికి వేస్తున్నట్టు చెట్లు.
ఇవి వేయడం కూడా ప్లాట్ఫామ్ కి దగ్గర వేసినట్టు వేసారు కాబట్టి.
నెక్స్ట్ అంటే పవర్ లైన్ కూడా లేవు పైనుంచి, అంతా అండర్ గ్రౌండ్ ఉన్నట్టుంది పవర్ లైన్ ఇక్కడ.
ఉమ్. ఆ.
అందువల్ల చెట్లు ఇంకా ఏ ఇబ్బంది లేదు.
వైజాగ్ బీచ్ అంటే మాత్రం ఎక్కడ లేని ఆనందం వచ్చేద్దండి. ఎందుకో తెలియదు కానీ భలే ఉంటుందండి. నీట్గా ఉంచుతారు, నీట్గా ఉంటాయి. అదే మన ఇంటి పక్కనే సముద్రం ఉన్నట్టు ఉంటుంది అనమాట. అంటే సిటీలో కలిసిపోయి అపార్ట్మెంట్స్ పక్కనే ఉన్నట్టు ఉంటుంది కదా. ఇప్పుడు మా అత్తయ్య గారి ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి కిలో కరెక్ట్గా కిలోమీటర్ ఉంటుందేమో అంతే. బీచ్కి ఇక్కడికి కిలోమీటర్ లేదా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉంటుంది అంతే అండి. కానీ ఎంత నీట్గా ఉంటుందో చూడండి, చాలా బాగుంటుంది.
బాగా ఒక పాట ఆడదాం కదా బాగా.
ఏదో ఉంటది కదా, అదే వైజాగ్ సిటీలో ఏదో ఉంది కదా
అదిగో
కొత్త లేదు.
బాగానే.
ఉంది. ఎలా చేస్తున్నారు లేదు కానీ.
దిక్కు
దించనా? ముందు ఎలా చేసుకుంటున్నారు కదా.
వైజాగ్ Floating Bridge
వైజాగ్ బీచ్లో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అయితే ఓపెన్ చేశారు కదండి. అది ఓపెన్ చేసిన టూ డేస్ తర్వాత మేము వైజాగ్ వచ్చామన్నమాట అండి.
floating bridge దగ్గరికి వచ్చాం కానీ అది క్లోజ్లో ఉంది ప్రజెంట్ అయితే, ఎవరిని అలౌ చేయట్లేదు.
ఫ్లోటింగ్ బ్రిడ్జ్ దానికోసమే అని చెప్పే నన్ను వైజాగ్ వైజాగ్ అన్నాను.
దారిలో అనుకున్నాను, దారిలో రీల్స్ చూస్తుంటే వైజాగ్ వైజాగ్ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అని వచ్చింది, కానీ ఇప్పుడు మనకు ప్రస్తుతం లేదు.
అలా చేయట్లేదు.
ఏది నిజం ఏది అబద్ధం మనకు తెలియదు కానీ ఇక్కడ రాసింది ఏంటంటే మాత్రం సేఫ్టీ డ్రిల్స్లో భాగంగా ఫ్లోటింగ్ బ్రిడ్జ్ టీ జంక్షన్ను బ్రిడ్జ్ నుండి వేరు చేసి పరిశీలనలో ఉంచడం అయింది అని మొత్తం మీద ఏదో రాశారనుకోండి. కానీ సోషల్ మీడియాలో మాత్రం ట్రోల్స్ రకరకాలుగా అయితే తిరిగేస్తుంది, చక్కర్లు కొట్టేస్తుంది. ఏది నిజమో ఏది అబద్ధమో మనకే తెలియదు. వచ్చేమో చూసామా, చిన్న క్లిప్ తీసుకున్నామా, వర్కింగ్లో లేదు కాబట్టి వెళ్ళిపోయామా అంతే. వర్కింగ్లో ఉంటే ఎక్కుదాం అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే మాత్రం భయం వేస్తుంది కూడా. ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఓపెన్ చేసిన నాడు ఎవరన్నా ఎక్కారో లేదో తెలదు కానీ ఇక్కడ మాత్రం ఛార్జెస్ చూస్తే పెద్దోళ్ళకైతే వంద రూపాయలు ప్లస్ జిఎస్టీ, కుర్రోళ్ళకైతే డెబ్బై రూపాయలు ప్లస్ జిఎస్టీ. పొద్దంతా గుడ్లా కష్టపడి లేదా పొద్దంతా ఆఫీస్ వర్క్, ఎవరికి ఏ వర్క్ ఉంటే ఆ వర్క్ చేసుకుని పొద్దుపాల అదే చీకటి పడే సమయంలో ఇక్కడికి వచ్చి ఒక గంట సేపు రిలాక్స్ అయితే చాలండి. రేపు పొద్దున మళ్ళీ మంచి ఫ్రెష్గా డే అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. అంత బాగుంటుంది అనమాట వైజాగ్ బీచ్.
ఇది కూడా దానికి సంబంధించిందే.
అవి లేవా అక్క?
పొల్యూట్ అయిపోయిన వాటర్ని, పొల్యూట్ అయిపోయిన దాన్ని.
డబ్బాలు అవి డస్ట్ అంతా.
ఏ సముద్రపు తాబేలు సంరక్షణ.
ఎలాగన్నా వైజాగ్ బీచ్ అందమే అందమండి. మన దగ్గర తక్కువ చేసి బయట ఎక్కువ చేయడం కాదు కానీ ఇది మనదే. కానీ ఎలా అన్నా బీ వైజాగ్ బీచ్ అందమే అందం.
కాదు అక్క, ఏటంత అందామా అక్క?
పొద్దుంతా పనిచేసి సాయంత్రం గంట గంట కూర్చుంటే చాలు, రీఫ్రెష్ అయిపోవచ్చు.
ఏటంత అందామా?
Four pieces.
పడిందా? తిరుపతి తిరుపతా
ఇంకోటి తీసుకోండి
నాకొద్దు చాలు.
ఇంట్లోకి.
సాయంత్రం అనే కాదండి, వైజాగ్ బీచ్లో అయితే ఏ టైంకి వచ్చినా సరే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం వచ్చినా సరే ఇక్కడ కూర్చోడానికి కుర్చీలు ఉంటాయి, చెట్లు ఉంటాయి, చెట్లు నీడ ఉంటుంది. ఇప్పుడు చూడండి టైం పన్నెండు ఇరవై అయింది, అయినా సరే చూసారా సూర్యుడు నన్నెత్తి ఉంటాడు. అయినా ఇక్కడ కూర్చోడానికి చెట్లు, చెట్ల కింద కుర్చీ లాంటి ఏర్పాట్లు సూపర్ ఉంటాయి.
ఎండ అయితే సదా తీరుతుందండి. మా లావణ్య కోరిక తీరిపోయింది. మురి మిక్చరీని మామిడికాయని.
లావణ్య బాగుందా?
బాగుంది. ముడిమిర్చి చేయడా?
ముడిమిర్చి సాయంత్రం.
ఇంకా చాలా ఉంటాయి కదండి సబ్మెరియన్, ఈ లైవ్ వైజాగ్ లోపలికి, లైవ్ వైజాగ్ అంటే లవ్ వైజాగ్ లోపలికి, ఇవన్నీ ఒకసారి వెళ్ళినప్పుడు అయితే చూసేసాం అనమాట అండి. ఇంకా చూసింది అత్మం చూడలేం, కానీ ఎన్నిసార్లు వచ్చినా ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ రావాలనిపించే ప్లేస్ ఏమన్నా ఉందంటే అది వైజాగ్ బీచే. నిజంగానే లవ్ వైజాగ్ అండి. ఎందుకో ఇక్కడికి వస్తే తెలియదు కానీ ఆటోమేటిక్గా తెలియని ముఖం వెలిగిపోతూ ఉంటుంది అనమాట. బాగుంటుంది. ఎక్కడికైనా వెళ్ళాలన్నా
లావణ్య కూల్ డ్రింక్ ఉన్నచ్చు, కూల్ డ్రింక్
ఇంటికైతే వస్తామండి. ఇప్పుడు భోజనం చేసి కొన్న స్వీట్స్ ఫ్రూట్స్ తీసుకుని అయితే ఫస్ట్ ఒకరింటికి అయితే వచ్చామన్నమాట. ఎవరు అనుకుంటున్నారో హారిక వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అమ్మ అనమాట అండి. అర్థమైంది మీకు? క్లారిటీ వచ్చిందండి. హారిక వాళ్ళ అమ్మమ్మ ఉంది కదా, మీకు మార్నింగ్ చూపించాను కదా, కిల్లీలు కట్టారు, వాళ్ళ అమ్మ అనమాట అండి. నాకు పెద్ద కో కోరిక అనమాట ఏంటంటే నాకు అమ్మాయి పుట్టాలి అమ్మాయి పుట్టాలని చాలాసార్లు వీడియోస్లో చెప్పాను కదండి. ఎలా అంటే ఇప్పుడు మా అమ్మాయి హారిక వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ మొత్తం ఐదుగురిని నుంచోబెట్టి ఫోటో తీయాలి అనేది పెద్ద ఆశ అనమాట అండి. ఆల్రెడీ మా పెళ్ళికి నలుగురితో ఫోటో అయితే అయింది. హారిక వాళ్ళమ్మ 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 మొత్తం నలుగురితో అయితే నాలుగు తరాలతో అయితే ఫోటో అయితే అయింది. మాకు కూడా పాప ఫోటో వేసింది అనుకోండి, ఐదు తరాలు. ఈ మధ్యకాలంలో ఎవరో చూసుండ్రు ఐదు తరాల ఫోటో అంటేని. ఆ కోరిక అయితే మిగిలిపోయిందండి. మామూలుగానే అమ్మాయి పుట్టాలని ఆశ ఎక్కువ నాకు. అమ్మాయి పుడితే ఈ కోరిక కూడా తీరుతుంది అనమాట.
ఇప్పుడు అంత పాడైపోతాయి.
ఇప్పుడు నెక్స్ట్ హారిక వాళ్ళ బాబాయ్ వాళ్ళ అన్నయ్య తమ్ముడు నాకు క్లారిటీ లేదు, మొత్తం హారిక వాళ్ళ బాబాయ్ <laughs> పైనే ఉంటారనమాట అండి. ఇప్పుడు వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం. అంటే ఒకే ఇంట్లో ఉంటారనమాట. కిందన హారిక వాళ్ళ పిన్ని, పక్కనేమో వాళ్ళ మా అమ్మ, పైనేమో ఇంకో బాబాయ్ వాళ్ళు ఉంటారనమాట. మొత్తం అందరూ ఒకే ఇల్లు. సో పోర్షన్స్ అనమాట అండి. కిందన రెండు పోర్షన్లు, పైన ఇది ఒక పోర్షన్ అనమాట. ఎందుకే వచ్చామంటే మాత్రం కంపల్సరీ ముగ్గురిని అయితే పలకరించి వెళ్తాము. అలాగే ఏంటంటే వైజాగ్ వచ్చామంటే ఒక రెండు రోజులు అయితే సరిపోదండి హారిక వాళ్ళ ఫ్యామిలీలు అందరూ పలకరించడానికి అయితే. హారిక వాళ్ళ మేనత్తలు, అలాగే వాళ్ళ తాతయ్యలు, మేనత్త పిల్లలు, అలా చాలామంది అయితే ఉంటారండి. హారికకి వాళ్ళ వాళ్ళ అమ్మగారి ఫ్యామిలీ అంతా కూడా వైజాగ్, కలకత్తా అనమాట అండి. మిగతా వాళ్ళ ఇంటికి రాలేదని అయితే అస్సలు ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చిందే అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాం అనమాట. ఒక ప్లానింగ్ పద్ధతి పాడు లేకుండా వచ్చాం అనమాట అండి. ఎప్పుడైనా సరే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా ప్లాన్ చేసి అందరింటికి వచ్చేలాగా మా యూట్యూబ్ ఫ్యామిలీ కూడా మీ అందరూ చూపించేలాగా ప్లాన్ చేసుకుని వస్తాం.
సాయంత్రం అక్క బాగరు, అక్క బాగరు,
ఎవరు ఇప్పించారు నీకు మామిడికాయ ముక్కలు? ఆ? అక్క బావగారా?
బావగారే, అక్క కాదు.
కాదా, బావగారే కొన్నారు.
ఆ బాగరు.
బావ బావగారికి జయ్యను అను మరి.
అయ్యో అద్ద అద్ద తప్పు, అద్ద తప్పమ్మా, తప్పు, అద్ద ఫీల్ అవుతారు బాగా.
మరి మామిడికాయ ముక్కలు ఇప్పించారా? ఇచ్చే అయితే బావగారికి జయ్యను. ఫీల్ అవుతారంట గాబరేనా
ఫీల్ అవునా?
అమ్మ అద్దమ్మా.
అనుకున్నాను నేను.
ఏంటి
దీనికి అంత సీన్ లేదు కదా అనుకున్నాను. ఇగో
కాదు
ఆ, ఇందాక మేము ఇలా వెళ్తున్నప్పుడు వచ్చారు బాబాయ్, అందుకేనేమో.
అమ్మమ్మ నీకు ఒక స్టోరీ చెప్తా.
లావణ్య నన్ను బయటికి.
మా బావగారికి అయితే అదే హారిక వాళ్ళ చిన్నకి అయితే అసలు ఖాళీ ఉండరు. కానీ నేను వచ్చానంటే మాత్రం అల్లుడు వచ్చాడని మాత్రం తెగ పొంగిపోతారనమాట. సో వాస్తవంగా ఈవేళ వాళ్ళ ఇంట్లో నాన్ వెజ్ తినరు, కానీ నేను వచ్చానని చెప్పేసి నాన్ వెజ్ ఇన్ని రకాల వంటలు అయితే వండారు అనమాట అండి. చేప ఫ్రై, చికెన్ కర్రీ, బిర్యానీ, ఇంకా చాలా చాలా రకాలు అయితే వండారు. వాస్తవంగా మామూలుగా అయితే ఇలా వచ్చి భోజనం చేసి వెంటనే వెళ్ళిపోతారు. అంటే నేను బావగారు అని పిలుస్తాను అనమాట. వరుసగా మావయ్య గారే, నేను బావగారు అని పిలుస్తాను. అలాంటిది అది నేను వచ్చాను అనుకోండి, తన పని మానేసుకున్నా సరే ఎంత పని ఉన్నా సరే నేను వచ్చినప్పుడు ఇంట్లో ఉంటారు అనమాట, నాతో స్పెండ్ చేస్తారు. ఉన్నాయో మా వాడికి టైర్ కూడా ఎవరు ఆడవాళ్ళకి మాత్రం వద్దన్న జాకెట్ ముక్కలు వేస్తారు.
అదే ఇందాక ఇక్కడ పడిపోయిన డ్రాయర్ మా పిన్నే చెప్పింది తెలుసా? మీ ఆయన డ్రాయర్ అక్కడ వదిలేసాడని.
అల్లుడు అల్లుడేటో అంటున్నాడు చూడు.
తీసుకో అక్క, డబ్బులు తీసుకుంటా.
ఇక మీ నీ ఫోన్ నెంబరు త్రీ ఎయిట్ ఆ లాస్ట్లో వస్తుంది,
త్రీ ఎయిట్ కాదండి అది, త్రీ ఎయిట్ కాదు.
సెవెన్ వన్ వస్తుందా?
ఏంటి ఇలాగుంది? అక్కడ ఏటో ఉంది
డబ్బులు అవి డబ్బులు.
చూడండి అసలు. దండం పెట్టుకోద్దా నేను?
బాబా పాపట్టి చల్లగుండు అమ్మా.
అమ్మా
బాగోరు బాయ్.
Bye bye bye.
Photo తీయకండి, వీధిలో అందరు చూస్తారు.
తాతయ్య బాయ్ అయితే
మీ తాత మళ్ళా మళ్ళా కాకినాడ వచ్చేస్తారు.
కాకినాడ వస్తుంది. బాగా తిరగండి సరదా.
వచ్చే వారం? అవును, అదే మూడో తారీఖు అలాగ వెళ్తా అన్నారు కదా.
పర్లేదు వచ్చి, పర్లేదు వచ్చి. మరి బావగారికి
హారిక మా అత్తగారు కడుపులో ఉన్నప్పుడు వాళ్ళ చెల్లె అన్ని సేవలు చేసేదంట, అన్ని పనులు చేసేదట. పాపం మా అత్తగారిని బాగా చూసుకునేదంట. అందుకే వాళ్ళ చెల్లెని సూత్తా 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 హారికని కూడా వాళ్ళ చెల్లెలాగా కనేసింది అనమాట అండి. అందుకే హారికకి వాళ్ళ పిన్ని పోలికలు ఎక్కువ ఉంటాయంటారు.
ఓకే, కరెక్ట్గా ఐదు నిమిషాలు తక్కువ ఐదు అయితే అవుతుంది. ఇక్కడ వైజాగ్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం.
బాయ్.
Bye bye. రండి.
అమ్మ బాబాయ్,
Thanks బావగారు డబ్బులు నాకు లేదు కానీ thanks మీ అక్కకి. అబ్బో thank you,
thank you. పిన్ని వెళ్ళొస్తాను. Bye Lavanya, bye bye
bye bye. ఎండిపోయినాయి.
రాత్రి చెట్టు కింద పెట్టారండి. పొద్దున్న లేచేసరికి చెట్టు మీద ఆకులతో పాటు పైన ఉన్న కాకులు, పిచ్చుకలు, కొంగలు, పావురాలు ఏ పడితే ఏరిగేసాయి, ఎండకి ఎండిపోయినాయి కూడాను.
ఎటు వెళ్ళాలి?
స్ట్రైట్.
ఇప్పుడు వరకు ప్లానింగ్ తెలియదు ప్లానింగ్ తెలియదు అని అన్నాం కదా, ఇప్పుడైతే ఒక ప్లాన్ మీద అయితే వెళ్తున్నానండి బయటికి. తలదూకోలేదు నేను. బీచ్కి అయితే వెళ్తున్నాను అనమాట.
నేనే ఫేస్ వాష్ చేసుకోలేదు.
వైజాగ్ వచ్చి బీచ్కి వెళ్ళకుండా ఎలా ఉంటాం? మధ్యాహ్నం వెళ్ళాం కానీ బయటకు స్వీట్స్ ఫ్రూట్స్ కొనిచ్చేసి అలాగా చూసి వచ్చేసాం.
అది సాటిస్ఫాక్షన్ లేదు.
ఇప్పుడు వెళ్ళి ఒక అరగంట స్పె టైం స్పెండ్ చేసి అప్పుడు వెళ్దాం అనమాట మన కాకినాడ.
కొంచెం ప్రశాంతంగా అక్కడ కూర్చొని రైట్.
లెఫ్టా రైటా? అది బీచ్ రోడ్, బీచ్ రోడ్ అది.
సో బీచ్ రోడ్, బీచ్ ఇంకా ఇంకా ఫ్రంట్కి వెళ్ళాక వస్తుంది బీచ్ రోడ్. సో అదనమాట. ఇలా వచ్చాం కదా అని చెప్పి కొంచెం ఇంటి దగ్గరే ఫాస్ట్గానే బయలుదేరిపోయి ఒక ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చొని అప్పుడు బయలుదేరదాము అని అంటున్నారనమాట.
భీమరాజు గారు,
బుజ్జి సరే ఈసారి నుంచి బుజ్జి అన్న అలా అనొద్దా,
భీమరాజు గారు ఎలాగైనా
ఏదో అలా ఏడు అంట. కానీ అటు ఇటు కాకుండా ఇలా ఉన్నాడేటి సూర్యుడు.
సూర్యుడు కాకినాడ వెళ్ళడానికి ఎలా అయిందిరా? స్టీరింగ్ తిప్పు, యాక్సిలేటర్ తక్కువ.
అబ్బో సూర్యుడు. మురిపించి తింటారా? బాగా చేస్తారు అక్కడ.
తిన్నా, నువ్వేమో తింటున్నావు. ఇక్కడ పార్కింగ్ దొరికినట్టుంది మనకి.
దొరికింది దొరికింది.
దొరికితే ఒకటి.
ఎక్కడికో వెళ్ళడానికి అనేసి ఉంది.
అబ్బాయి సాయంత్రం సమయం వేళ బీచ్లో ఏది
మొన్న జరిగిన ఫైర్ యాక్సిడెంట్లో కొట్టుకొచ్చిన పడవ అనుకుంటున్నానండి. ఏం వాడుతున్నారండి ఈ పడవను ఫోటోలకి వీడియోలకి.
ఆ Floating Bridge దగ్గరికి వెళ్దాం.
మాత్రం వెళ్తారేమో కదా.
ఇక్కడ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అంట.
సెలబ్రిటీస్ అలాగే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ వాళ్ళ ట్రిప్స్కి ఎందుకు వెళ్తారనేది నాకు ఈ మధ్యకాలంలో అయితే బాగా అర్థమవుతుంది అనమాట అండి.
ఆ?
డ్రెస్ ఆరదు.
దా.
టెస్టింగ్ టీం వాళ్ళు అయితే దీన్ని ఏదో పరిశీలనలో పరిశోధన ఏదో చేస్తున్నారండి మొత్తం మీద. కాకపోతే వాళ్ళు అక్కడికి వెళ్ళారు కదా, వాళ్ళు ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మీద ఉండి ఆ కెరటాలకు వాళ్ళు పైకి లేగుతుంటే వాడు ఏమో మనం ఎప్పుడు వెళ్తాంరా బాబు, ఈ ఫీల్ ఎప్పుడు ఎంజాయ్ చేస్తాం అనిపిస్తుంది అనమాట. అంత బాగుంది ఫీలు. చూస్తేనే అలా అనిపిస్తుంది అంటే మనం అక్కడికి వెళ్తే ఇంకెంత ఎలా ఉంటుందో. మేము అక్కడ అడిగిన దాని ప్రకారం ఏంటంటే ఇంకో రెండు రోజులు ఇది మళ్ళీ రీఓపెన్ చేస్తామని చెప్పేసి చెప్పారనమాట అండి. మళ్ళీ మేము ఎప్పుడే వైజాగ్ వస్తాము, ఎప్పుడు ఈ ఫీల్ ఎంజాయ్ చేస్తాము. వచ్చినాడు ఎక్కడానికి అవకాశం లేకుండా పోయింది మాకు.
ఆ. నన్ను కాదు.
ఎదుటివారి జీవితం అంటే అందరికీ చులకనే అండి. నిజ నిజాలు తెలుసుకోకుండా, వాస్తవాలు తెలుసుకోకుండా, వాళ్ళ కళ్ళతో చూడకుండా ఎవరికి నోటికి ఇష్టం వచ్చిందో వాళ్ళు మాట్లాడేస్తారనమాట అండి. రీసెంట్గా జరిగిన ఫైర్ యాక్సిడెంట్లో పాపం లోకల్ బాయ్ నాన్నగారిని ఎంత ఇబ్బంది పెట్టారు మాటలతోటి, ప్రాక్టికల్గా కానీ. సో మనకు తెలియదు, మనకి ఎందుకు నోరు మూసుకుని ఉండొచ్చని ఎవ్వరూ అనుకోరనమాట. అలా అనడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ ఎంత సఫర్ అయ్యారో పాపం. ఆ టైంలో వాళ్ళ మిస్సెస్ ప్రెగ్నెంట్ కూడా అనమాట. ఏమీ ఆలోచించరు, ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు మాట్లాడేస్తారు. కానీ నిజం ఎప్పటికీ దాగదండి, కొంచెం లేట్ అయినా బయటపడుతుంది. పాపం తను కూడా అలాగే బయటపడ్డాడు భగవంతుడి దయ వల్ల. వైజాగ్ బీచ్కి వచ్చి మురి మిక్చర్ తినకుండా హారిక అస్సలు వెళ్ళనివ్వదండి. హారికకి వైజాగ్ బీచ్లో దొరికే మురి మిక్చర్ అంటే అంత ఇష్టం అనమాట. ఇంకా అందుకే ఒక మురి మిక్చర్ తీసుకుని చెరుకు సగం తింటా, ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుని వన్ బై టూ చేసుకుని కొంచెం కొంచెం తింటా, అటు ఇటు నడుస్తా, ప్రకృతిని ఆస్వాదిస్తా. ఇది చూడండి ఎంత ఉందో, నలతవసలేగా ఎంత పొడవు ఉందో, అలాగా తిరుగుతున్నాం అనమాట అండి. ఎందుకో తెలియదు కొంచెం రిలాక్స్ అవుదాం అనిపించింది, అందుకే కొద్దిసేపు ఉండి ఒక అరగంట అటు ఇటు తిరిగి వెళ్దామని చెప్పి ఇంక ఇక్కడైతే ఆగామన్నమాట. మురి మిక్చర్ తినడం అయిపోయిన ఐదు నిమిషాల తర్వాత కరెక్ట్గా కుల్ఫీ కనిపించింది అనమాట. ఇక్కడ కుల్ఫీ బాగుంటుందని చెప్పేసి కుల్ఫీ తీసుకుంది. అయితే వాస్తవం ఏంటంటే కుల్ఫీకి హారిక కంటే కూడా నేనే పెద్ద ఫ్యాన్ అనమాట. కుల్ఫీ అంటే నాకు బాగా ఇష్టం. ఈ కుల్ఫీని పరిచయం చేసింది అయితే హారికే అనమాట అండి. మా ఊర్లో ఇలాంటివి దొరికేవి కాదు. ఇంకా సాయంత్రం సమయం వేళ వచ్చిందంటే వైజాగ్ బీచ్ సూపర్ అనమాట.
ఇప్పుడే మా హారిక గారు అడిగిన ఒక చిన్న కోరిక, ఆ అంబికా సీగ్రీలో రూమ్ బుక్ చేసుకుని ఇక్కడి నుంచి అలా బీచ్ని ఆస్వాదించాలనేది హారిక గారి కోరిక.
అన్నిటికీ పైన ఉన్న తదాస్తు దేవతలు తదాస్తు అంటేనే జరగాలి ఏంటండి. ప్రేమగా పెళ్ళం ఒక కోరిక కోరినప్పుడు భర్త తీర్చవలసిన బాధ్యత ఉంది కదా, తీర్చేద్దాం తొందరలో ఏదో రోజు.
రిలాక్స్ అయ్యావా బుజ్జి?
చాలా
ఇప్పుడైతే గో టు కాకినాడ.
మన ఇంటికి వెళ్ళామనుకోండి, మన పనులు, బిజీ లైఫ్, వ్యాపారం, సంసారం, ఇంట్లో సంసారం.
ఇంటికి వెళ్ళాక మన పనులు మనం రెగ్యులర్గా చేసుకునేవే కాబట్టి
ఒకటి మాత్రం అయితే చెప్తానండి మీకు, మన బిజినెస్లో గ్రోత్ ఉండాలన్నా, మనకి కొత్త కొత్త ఐడియాలు రావాలన్నా, మన మైండ్ మన మైండ్ రీఫ్రెష్ అయ్యి మనం కొత్త కొత్త ఆలోచనలతో మన లైఫ్లో ముందుకు వెళ్ళాలన్నా సరే మనకైతే రిలాక్స్ అయితే అవ్వాలి.
మనం రిలాక్స్గా ఉండాలి.
స్టార్ట్ అయ్యాం కదా, ఇక్కడ నుంచి మన కాకినాడకి నూట అరవై ఎనిమిది కిలోమీటర్లు, మూడు గంటల యాభై మూడు నిమిషాలు పడుతుందంట టైము.
Take the next left onto Waltair Main Road.
మనం అక్కడికి వెళ్ళేటప్పటికి తొమ్మిది యాభై ఆరు అయితే అవుతుందంట.
In six hundred meters, at N T R Circle, take the second exit onto Ramanagar Road.
Drunk and drive మాత్రం మంచి గట్టిగా స్ట్రిక్ట్గా చెక్ చేస్తున్నారండి వైజాగ్లో అయితే.
పోతాడమా బుజ్జి? ముందు ఎప్పుడన్నా వదావా?
ఇంకా ఫోర్త్ టైం.
రోడ్డు అయితే మాత్రం మన జెండా రంగులతో మాత్రం కలకలలాడిపోతుందండి. పోర్ట్ రోడ్డు అనమాట ఇది.
ఇప్పుడు టైం వచ్చేసి ఆరు యాభై రెండు అండి. సిటీ దాటేసరికి ఈ టైం అయిందనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ మా చిన్నమామయ్య గారు అమ్మాయి బర్త్డే అనమాట అండి, ప్రియాంకది. మేము ఎర్లీగా అయితే బయలుదేరాం అనమాట అండి. ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళేటప్పటికి కరెక్ట్గా పది అయితే అవుతుందని చూపిస్తుంది. ట్రాఫిక్ ట్రాఫిక్ ఫుల్ ట్రాఫిక్ అనమాట, చాలా ట్రాఫిక్ ఉంది. అంటే మెయిన్ ఏంటంటే ఇంకోటి, మేము కరెక్ట్గా ట్రాఫిక్ టైంలో బయలుదేరాం అనమాట. సో పది గంటలకల్లా కాకినాడ రీచ్ అయిపోతే ఏదైనా విషెస్ చేయాలి. ఎందుకంటే మా మామయ్య గారు పని వాళ్ళ ఫోన్ చేసి మరీ పిలిచారనమాట. అంటే ఎందుకు అంటే ఫిబ్రవరి ట్వంటీ నైన్త్ నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది అనమాట. ఆ వచ్చిన ఒకసారి కూడా బర్త్డే బాగా సెలబ్రేట్ చేస్తారనమాట అండి. అంటే మీకు ప్రియాంక అంటే ఐడియా ఉంటుంది, లాస్ట్ ఇయర్ వైజాగ్ గాజువాక గాజువాక పెళ్ళికి వచ్చాం కదా, తను అనమాట అండి.
యాక్చువల్లీ ఇప్పుడు మేము గాజువాకలోనే ఉన్నాం.
కరెక్ట్గా గాజువాకలో ఉన్నాం. మా మరదలు ఇక్కడ ఉంటే డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళి విషెస్ చేద్దాం అనమాట. సో మళ్ళీ ఇప్పుడు ఫాస్ట్గా బయలుదేరి వెళ్ళి మా మరదల దగ్గరికి వెళ్ళాలి బర్త్డే విషెస్ డైరెక్ట్గా చెప్పడానికి. ఫోన్ చేసి చెప్పాము కానీ డైరెక్ట్గా చెప్పాలి. పిఠాపురం ఇంకా ఇక్కడ నుంచి కాకినాడ ఒక ఇరవై నిమిషాలు లేదా అరగంట.
డైరెక్ట్గా మా చిన్నారి పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళి విషెస్ చేసి అయితే వచ్చాం అనమాట. చిన్నారి పెళ్లి కూతురు అంటే మా మరదలనే నేను చిన్నారి పెళ్లి కూతురు అని పిలుస్తాను అనమాట. చిన్న పిల్లలా ఉంటుంది.
ఎట్టకేలకు కాకినాడ తీరం.
కరెక్ట్గా ఇరవై నాలుగు గంటలు మా జాయిగాడిని వదిలేసి వెళ్ళాం కదండి. ఇప్పుడు ఆ రస చూడండి ఏ రేంజ్లో ఉంటుందో.
తల్లి.
వదిలేండి, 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 ఇంకెళ్ళ లోపన్నాడు, లోపన్నాడు, లోపలికి వెళ్ళు.
అమ్మా, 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 అమ్మా.
ఏంటి ఏంటి
పీకే పీకే తలుపు వేసేయండి, వెళ్ళిపోతాడు.
అమ్మా, ఒరేయ్.
అది కాయలేదు.
వదిలే, సరే వదిలే, వదిలే. ఆయన కరిసేని ఒకసారి ఒకసారి.
అమ్మ బాబోయ్.
అమ్మ డాడీ
చాలు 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 చాలు.
ఇక ఇక కొడుకు
అమ్మ బాబోయ్. సరే సరే
ఆయన వదిలే. అమ్మ అమ్మ ఒరే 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 ఒరే.
తగిలేస్తారా?
అమ్మ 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 బాబాయ్ అమ్మ తల్లి.
సరే సరే సరే. సారీ జాయ్ తల్లి, సారీ అమ్మా, సారీ రా, సారీ
నన్ను వదిలేసి వెళ్ళిపోతారా? నన్ను వదిలేసి వెళ్ళిపోతారా?
ఏంటి
సారీ.
లేదా?
ఒక్క రోజనే కాదండి, ఒక ఐదు నిమిషాలు మా అత్తగారి ఇంట్లో ఆయన పెట్టి మేము ఎక్కడికైనా వెళ్ళి వచ్చాం అనుకోండి, రచ్చ రచ్చ చేసేస్తాడు. ఎక్కడికి వెళ్ళి ఆయన తీసుకెళ్ళాలి, ఇదే ఆడి థాట్.
గంటలకు ఇక్కడే ఉన్నాం.
టైము పదకొండు రెండు అవుతుంది నైట్, ఇరవై తొమ్మిదో తారీఖు. మళ్ళీ ఈ డేట్ రావాలంటే నాలుగు సంవత్సరాలు వెయిట్ చేయాలన్నమాట. మొక్కలేం మ్యాటర్. టైం వచ్చేసి కరెక్ట్గా పదకొండు ఇరవై ఐదు అయితే అవుతుందండి. ఇంటికి వచ్చాం కదా, జాయిగన్ తీసుకుని ఇంకా టిఫిన్ మా అత్తగారింట్లో తినేసాం అనమాట అండి. టిఫిన్ తినేసి జాయిగన్ తీసుకుని అయితే ఇంటికి వచ్చాం అనమాట. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి నుంచి మళ్ళీ ఫ్రెష్గా వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం. రేపు ఏ టైంలో ఇస్తామో.